నమస్తే గౌరవనీయ తల్లిదండ్రులు, గత ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో చెప్తున్న కఠోర వాస్తవాలు మీ ఊహలకు కూడా అందవు. ప్రతి విద్యార్థిని అణువణువును పరీక్షించి, మీరు ఇప్పుడు ఎల్కేజీ నుంచి అనేక టెస్టులు రాశారు, అనేక పరీక్షలు క్వార్టర్లీలు, హాఫర్లీలు ఎల్కేజీ నుంచి రాస్తూనే ఉన్నారు. వాళ్ళలో వచ్చిన మార్పు ఏంటి, ఆ టెస్టుల ద్వారా టీచర్లు తెలుసుకున్నది ఏంటి, తల్లిదండ్రులు తెలుసుకున్నది ఏంటి, విద్యార్థికి అసలు ఏమి నేర్పించామో ఆలోచించండి. కానీ ఇక్కడ మీకు ఇస్తున్న guarantee two hundred percent guarantee. విద్యార్థికి టెస్ట్ చేసి ఆ విద్యార్థి ప్రాబ్లం ఏంటో మీకు చూపించి Telugu, Hindi, English, mathematics, science, social studies అన్ని రంగాల్లోనూ ఫస్ట్ క్లాస్ నుండి ఇంజనీరింగ్ దాకా ప్రతి విద్యార్థిని స్కాన్ చేసి మీకు చెప్పడం, ఆ తర్వాత వాళ్ళలోని డెవలప్మెంట్ ప్రతి గంటలోనూ కూడా మీకు చూపించడం మా ప్రత్యేకత. Remedial teaching భారతదేశంలో ఉన్న ఒకే ఒక మార్గం remedial teaching. ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో చెప్తున్న కఠోర వాస్తవాలు. ప్రతి విద్య కొన్ని వేల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపిన అద్భుతమైన ప్రోగ్రాములతో విద్యార్థుల మానసిక స్థితికి అనుగుణంగా తయారు చేయడం మా ప్రత్యేకత. Remedial teaching విద్యార్థులకు అద్భుతమైన ఆనందాన్ని ఇస్తుంది. ఫ్రూట్ఫుల్ ఎడ్యుకేషన్, వాళ్ళంతట వాళ్ళే చదువుకోవడం, వాళ్ళని వాళ్ళే విశ్లేషించుకోవడం, తమను తాము పరీక్షించుకోవడం, క్లాస్లో టాపర్స్గా వెలుగొందుతారు remedial teaching పొందిన ప్రతి విద్యార్థి కూడా. ఆలోచించండి ఒక్కసారి. అత్యున్నత స్థాయి భవిష్యత్తును ఆశించే తల్లిదండ్రులు మాత్రమే సంప్రదించగలరు. మీరు విద్యార్థికి ఇచ్చేది ఆస్తులు కాదు, చదువునివ్వండి. మరింత ఉన్నతంగా రాణిస్తారు. మీకు తల్లి మిమ్మల్ని కన్న తల్లిదండ్రులుగా మీకు గౌరవ ప్రతిష్టలు కలిగేలా మీ పిల్లలు ఎదగాలని కోరుకుంటూ.